రాకుమారులు కృష్ణునికి, రాకుమారులు కృష్ణునికి, రాకుమారులు కృష్ణునికి, రాకుమారులు కృష్ణునికి, రాకుమారులు కృష్ణునికి.
మీరు నా కారణంగా బహు కష్టాలకు గురయ్యారు. నన్ను క్షమించండి మాత, నన్ను క్షమించండి పితాశ్రీ. ఎన్నో వత్సరాలుగా తమకు ఎటువంటి సేవ చెయ్యలేదు.
ఈ లోకంలో పుత్రుల్ని కన్నవారు బాల్యావస్థ నుంచి కిషోరప్రాయం వరకు ఆ బిడ్డ లీలలను చూసి ఆనందంతో మురిసిపోతారు. పరిస్థితుల ప్రభావం వల్ల నేను తమ చరణాల చెంత నుంచి దూరమయ్యాను. అందుకే అందుకే నా మూలంగా తమకు అటువంటి ఆనందం కలుగలేదు. ఇప్పటి వరకు మీ ముద్దు ముచ్చట్లకు నోచుకోక నేను కూడా దూరమైపోయాను. ఆవేదన మాటలతో వివరించరానిది.
ఆ దోషం మాదే పుత్ర, ఆ దోషం మాదే. వాస్తవానికి మా స్వహస్తాలతో నిన్నిక్కడి నుంచి తీసుకెళ్ళి వేరే చోట వదిలొచ్చాం. ఆ దోషం మాదే పుత్ర, మాదే.
ఇందులో తమ దోషమేమీ లేదు. అంతా మాయా విలాసం. దాని కారణంగానే ఇంతవరకు తమరు తమకు పుత్రుడు కలిగాడన్న సంతోషాన్ని కూడా బలి చేసుకున్నారు. వాస్తవానికి దోషమంతా నాది. ఇన్ని వత్సరాల నుంచి పుత్రధర్మాన్ని నిర్వర్తించలేకపోయాను. హే పితాశ్రీ, మనిషికి ఈ శరీరాన్ని అతని మాతాపితలు ప్రసాదిస్తారు. ఈ శరీరం ద్వారానే మనిషికి ఈ లోకమున అర్థ, కామ, ధర్మ, మోక్షాలను పొందే శక్తి ప్రాప్తిస్తుంది. ఆ శరీరం అతనికి మాతాపితలు ఇచ్చినదే అవుతుంది. కనుక ఏ మానవుడైనా వంద వత్సరాల వరకు పలు విధాల బాధల కోర్చి తమ మాతాపితలకు సేవ చేసినా సరిపోదు. అప్పటికీ వాడు ఆ ఉపకార రుణాన్ని తీర్చుకోలేడు. ఓ పురుషుడు సమర్థవంతుడై ఉండి అతని శరీరంలో శక్తి ఉండి తమ మాతాపితలకు సేవ చెయ్యలేడో వాడు మహాపాపి, పరమ దౌర్భాగ్యుడు. వాడు మరణించిన తరువాత యమదూతలు అతని మాంసాన్ని అతని చేతే తినిపిస్తారు. శాస్త్రానుసారం తన ముదసలి మాతాపితలను, తన పత్నిని, తన బిడ్డలను, గురు బ్రాహ్మణులను, ఇక శరణాగతులై వచ్చిన వారిని ఎవరు ఆదరించరో ఆ మనిషి జీవించి ఉన్న శవంతో సమానమవుతాడు.
ఇప్పుడు తమకు సేవ చేయలేకపోయిన నాకు ఇన్ని వత్సరాలు వ్యర్థమైపోయినట్టే. కంసుని కారణంగా తమరు పరాధీనులయ్యారు. నేను తమకు సేవ చేసే భాగ్యానికి నోచుకోలేదు. అందుకని నా ఈ అపరాధాన్ని తమరు క్షమించాలి, క్షమించాలి.
క్షమించటమా కృష్ణ, క్షమించటమా? మేము నిన్ను పుత్రునిగా పొందటం వలన మా మా జన్మలు ధన్యమయ్యాయి. మేము మేము క్షమించటం ఏమిటి నాయనా, మేము క్షమించటం ఏమిటి? సోదరా నందరాజా, అక్రూరులు.
అగ్రజ, వదిన గారు, రాకుమార వసుదేవ, నేడు తమ ఇరువురి పుత్రులను తమకు అప్పగిస్తున్నాను. తమతో నేను విన్నవించుకునేది ఏమిటంటే, ఈ ఇరువురి ఆలనా పాలనా విషయంలో ఏదైనా పొరపాటు జరిగి ఉంటే ఏదో గ్రామవాసులమని దయతో క్షమించండి.
తమరు అంటున్నది ఏమిటి నందరాజా? తమరు వీరిని రక్షించి మాకు చేసిన సహాయాన్ని జీవితాంతం మేం మర్చిపోలేము.
వదిన గారు, వీడ్కోలిచ్చినప్పుడు యశోద తమతో ఒక విషయాన్ని విన్నవించమంది. తమ తనయుడికి తను కేవలం ఒక దాసినని, తన తప్పులు క్షమించమని అర్థించింది.
అంత మాట అనకండి. యశోద దాసి కాదు. లోకంలో ఇతిహాసాలున్నంత వరకు యశోదనే కృష్ణునికి తల్లిగా భావిస్తారు. తనే మా కృష్ణునికి మాత, ఎవ్వరూ కాదనలేరు.
సైనికులారా, వారి సంకెళ్ళు తొలగించండి.
తాతగారు, నా ప్రణామాలను స్వీకరించండి.